అందరికీ నమస్కారం. ఎప్పటికప్పుడు మీ అందరికీ ఎన్నో కొత్త విషయాల్ని, ఎన్నో అవినీతి కథల్ని మీకు అందిస్తున్నటువంటి సిక్కోలు చైతన్యం శ్రీకాకుళం నగర మున్సిపల్ కార్పొరేషన్ లో జరుగుతున్న అవినీతి, అక్రమ, అరాచక విధానాల్ని మీ ముందుకు తేవాలని ఒక ప్రయత్నం చేస్తుంది. దయచేసి ఆశీర్వదించండి. శ్రీకాకుళం నగర మున్సిపల్ కార్యాలయంలో హద్దులు దాటిపోతున్న అవినీతి. శ్రీకాకుళం మున్సిపల్ కమిషనర్ ప్రసాదరావు గారు అవినీతి లీలలు పై శ్రీకాకుళం మున్సిపల్ కార్యాలయం కోడై కూస్తుంది. ఇటీవల శాసనసభ్యులు గొండు శంకర్ మూడు రోజుల పాటు వివిధ సెక్షన్ల వారితో అలాగే మున్సిపల్ కమిషనర్ తో ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకుని తన అనుమతి లేకుండా ఎవరికి బిల్లులు మంజూరు చేయొద్దని, పనులు ఇవ్వద్దని, చెక్కులు ఇవ్వవద్దని హుకుం జారీ చేశారని మున్సిపల్ కార్యాలయంలో అధికారిక వర్గాలు చర్చించుకుంటున్నాయి. శ్రీకాకుళం మున్సిపాలిటీలో పాలకవర్గం లేకపోవడం వల్ల ప్రశ్నించేవాడు లేకపోవడం, అధికార యంత్రాంగం అందిన కాడకు దోచుకునే విధంగా వ్యవహరిస్తుందని ప్రజలు మదనపడుతున్నారు. నగర కార్పొరేషన్ ప్రత్యేక అధికారిగా ఉన్న జిల్లా కలెక్టర్ గారు కళ్ళు కప్పి మరి కార్పొరేషన్ లో చేస్తున్న అవినీతి దోపిడీని అధికారులు మరియు ప్రజలు మరియు ప్రభుత్వం దృష్టికి తేవడానికి సిక్కోలు చైతన్యం చేస్తున్న ప్రయత్నమే ఈ వాస్తవ కథనం. దయచేసి మున్సిపల్ ఇంజనీరింగ్ మరియు బిల్ సెక్షన్స్ లో జరుగుతున్న అవినీతిపై ఏసీబీ మరియు విజిలెన్స్ దర్యాప్తు జరిపించి న్యాయం ప్రజలకు జరిపించాలని సిక్కోలు చైతన్యం విజ్ఞప్తి. ఒక్క విషయం గమనించండి, సిబిల్స్ లో పెద్ద స్కామ్ జరుగుతుంది. ఎవరో కొందరి పేరుతోనే పనులు మంజూరు చేస్తున్నారు. కారణం ఏంటి? Maintenance work zero zero one account కింద పెద్ద పెద్ద పనులు కేటాయిస్తున్నారు. ఇది సమంజసమా? చట్టాన్ని అతిక్రమించి టెండర్స్ పిలవకుండా ఎమర్జెన్సీ వర్కుల కింద పెద్ద పెద్ద పనులు చేపట్టడంపై ఏసీబీ విజిలెన్స్ ఎంక్వైరీ జరగాలని సిక్కోలు చైతన్యం ప్రజల తరఫున కోరుకుంటోంది. పూర్తిగా వైఫల్యం చెందిన Srikakulam municipal corporation engineering section వైఫల్యం, బాధ్యతారహిత్యం చెప్పనలవి కాదు. శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ లో ఎమ్మెల్యే ప్రమేయం లేకుండా ఏ ఒక్కరు టెండర్ వేసినా వారి సంగతి అంతే అంతే. ఎమ్మెల్యే అనుమతి లేకుండా టెండర్ వేస్తే కాంట్రాక్టర్ కు చుక్కలు చూపిస్తున్నారు. అన్ని విషయాలు కూలంకషంగా ప్రజలకు అందించడానికి, వాస్తవాలు ప్రజలకు తెలియచేయడానికి సిక్కోలు చైతన్యం యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు. శ్రీకాకుళం నగరంలో ప్రజలు సొమ్ముని అత్త సొమ్ము అల్లుడు దారపోసినట్టు ఎలా దోపిడీ గురవుతున్నదో తెలియచెప్పడానికే చేస్తున్న ప్రయత్నానికి సహకరించండి. Please like, share, subscribe Sikkolu Chaitanyam.
ప్రజల కోసం ప్రశ్నించే గొంతుక మీ సిక్కోలు చైతన్యం.